మీరు ఎక్కడైతే అపార్ట్మెంట్ కొనుగోలు చేయాలనుకుంటారో ఆ సంబంధిత బిల్డర్ దగ్గర పర్మిషన్లకు సంబంధించింది కానీ ల్యాండ్ యజమానులకు సంబంధించినటువంటి పత్రాలు కానీ అన్నింటినీ మీరు ఒక సెట్ జిరాక్స్లు తీసుకోండి. మీ పక్కన కానీ మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక న్యాయవాది దగ్గరికి పోయి ఇదంతా లీగలైజ్డ్గా ఈ అపార్ట్మెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, సంబంధిత డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అన్ని పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లకు పర్మిషన్స్ ఉన్నాయి, అతను ఎంత కడుతుండు, ఎన్ని బిల్డింగులు ఎన్ని ఫ్లోర్లు కడుతుండు, మీరు ఏ ఫ్లోర్లో మనం అపార్ట్మెంట్ పర్చేజ్ చేయబోతున్నాం అనేటువంటిది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అతను ఇచ్చేటటువంటి స్పెసిఫికేషన్స్ ఏంటి, పార్కింగ్ ఉందా లేదా, జనరేటర్ ఉందా లేదా, అన్ని రకాల కనెక్షన్స్ ఉన్నాయా లేవా, వాటర్ కనెక్షన్ ఉందా లేదా అనేటువంటిది కూడా మీరు ప్రత్యేకంగా చూసుకొని ఎక్కడెక్కడ అపార్ట్మెంట్స్లో ఎక్కడెక్కడ పార్కింగ్లు అలాట్ చేసారు అనేటువంటిది కూడా స్పెసిఫిక్గా మీరు చూసుకొని కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని డాక్యుమెంట్లను తీసుకొని మీ ఏరియాలో ఉన్నటువంటి ఒక న్యాయవాది దగ్గరికి పోయి ఇదంతా టైటిల్ క్లియర్గా ఉందా లేదా అని మీరు ఒకసారి సెర్చ్ చేయించుకొని ఉంది అని న్యాయవాది సలహా మేర సలహా ఇస్తే, లీగల్ ఒపీనియన్ ఇస్తే ఆ తర్వాత మాత్రమే మీరు కొనుగోలు చేయడానికి పోతే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ఉద్దేశం.